దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి. బయటికి వెళ్ళిన వారందరూ క్షేమంగా గృహాలు చేరి ఉన్నారండి. అలాగే స్కూల్స్కి, కాలేజెస్కి, జాబ్కి వెళ్ళిన వారు, పనుల మీద బయటకు వెళ్ళిన వారందరూ క్షేమంగా గృహానికి చేరి ఉన్నారండి. దేవుని కాపుదల మాత్రమేనండి. మనం బయటికి వెళ్ళి క్షేమంగా తిరిగి గృహానికి చేరి ఉన్నామంటే దేవుని కాపుదల మాత్రమేనండి. మనం ఈ లోకంలో జీవిస్తున్నామంటే అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ, అనేక సమస్యలను ఎదుర్కొంటూ దేవుని దగ్గర మనం యొక్క ఆశీర్వాదాన్ని, కాపుదలను, భద్రతను, క్షేమాన్ని మనం అనుదినము దేవుడు మనల్ని తన దయగల రెక్కల కింద భద్రపరిచినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ప్రతి ఒక్కరూ కూడా మనం ప్రార్థన ప్రతిరోజు చేస్తున్నామండి. ఏకీభవిస్తున్నందుకు మీ అందరికీ నా వందనాలు. అదే రీతిగా మన యొక్క ప్రార్థనలు దేవుడి రాజ్యం చేరాలంటే ముందు మనం తగ్గించుకోవాలి. మనం సమాధానంగా ఉండి దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టినప్పుడు, మన సమస్యలన్నీ దేవుని పాదాల దగ్గర పెట్టినప్పుడు ఆ సమస్యల నుంచి మనకు విడుదల వస్తుందండి. ప్రశాంతంగా ఉండి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థనలో అలా ప్రశాంతంగా ఉండి దేవునితో మాట్లాడినప్పుడు తండ్రి కుమారుని ఎడల జాలిపడినట్లు నేను మీ ఎడల జాలి పడతానని దేవుడు మనతో మాట్లాడుచున్నాడు కదండి. ప్రతి ఒక్కరూ కూడా మన తండ్రి తండ్రికి ఎలా అయితే మనం ఏదైనా కావాలి అని అడుగుతామో, మనం కూడా మన యేసయ్యను, మన తండ్రిని మనకి ఏది అవసరమై ఉన్నదో అది కన్నీరు విడిచి మనం దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకుందామండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. సహాయకుడువు, సంరక్షకుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము నాయన, కేవలం నీ ఉచితమైన ప్రేమ వల్ల నా తండ్రి మమ్మల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి సజీవుల లెక్కలో మమ్మల్ని భద్రపరిచినందుకు నీ పాదాల దగ్గరకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, మా ప్రియ బిడ్డలను నా తండ్రి మాతో కట్టి కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ లోకంలో నా తండ్రి మేము జీవించుచున్నామంటే నా తండ్రి నీ కృప వల్ల మాత్రమే నాయన. ఎన్నో ప్రమాదాలను, అడ్డులు, ఆటంకాలను, సమస్యలు, శ్రమల నుంచి మమ్మల్ని తప్పించి ప్రభా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతిరోజు నీ సన్నిధిలో అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు నాయన నీ సన్నిధిలో చేస్తూ ఉండగా మా పక్షాన కార్యములు జరిగించుచున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం అన్నావు కదా తండ్రి. నీ పాదములు యొద్దకు వచ్చి మొరపెట్టుచుండగా మా మొర అంగీకరించబడుటకు సహాయం దయచేయండి అయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించి నాయన ప్రార్థనలో నడిపింపును, శక్తిని ప్రభ మాకు దయచేయండి. అనేక మంది కొరకు ప్రార్థనలు చేస్తూ ఉండగా నా తండ్రి వారికి విడుదల పొందుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి మా ప్రియ బిడ్డలు నాయన ఈరోజు ప్రయత్నించిన ప్రయత్నాల్లోనూ ప్రభా వారి ఆలోచనలోనూ మీరు మాకు తోడుగా ఉండగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నాయన.
మార్చి నెల మొదటి దినమున నా తండ్రి నీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నాం. గడిచిన మాసమంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరచు. ఈ నెలంతయు కూడా మీరు మాకు తోడుగా ఉండండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ప్రతి ఒక్క బిడ్డలు నాయన ఏ ఒక్క అవసరతలు ఉన్నాయో, ఏమి నాయన వారి ఉద్దేశములు ఏమై ఉన్నాయో మాకు తెలియదు, కానీ ఆ ఉద్దేశములు ఈ నెలలో నెరవేరునట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నా తండ్రి, నీకు వందనాలయ్యా. నేను ప్రభా చిత్తానుసారంగా ప్రభా నీ అతిక్రమములను ప్రభా తుడిచివేయుచున్నాను, నేను నీ పాపమును జ్ఞాపకం చేసుకొనుచున్నానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించండి నాయన. తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషాలు మా ఒడిలో మా బిడ్డల ఒడిలో రానివ్వద్దు తండ్రి. విగ్రహార సంబంధమైన దోషములు ఏమైనాను ఉంటే దయతో క్షమించండి నాయన. చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా చేసిన ప్రతి ఒక్క నా తండ్రి తప్పులను క్షమించి నాయన నా తండ్రి మమ్మలను జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీ చిత్తానుసారమును గ్రహించుకొని ప్రభా నీ చిత్తం ఏమిటని ప్రభా తెలుసుకొని నాయన నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నా తండ్రి నేను చేసి ఉన్నాను చంక పెట్టుకొని ప్రభా నా తండ్రి నాయన నిన్నెత్తుకొని వాడు నేనై ఉన్నానని మాట్లాడుచున్నావయ్యా. నేను ఎత్తుకుంటాను రక్షిస్తానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. నాయన పక్షిరాజు యవ్వనము వలె మా యవ్వనము నూతన మగునట్లు, పక్షిరాజు బిడ్డలను ఎట్టి రీతిగా కాపాడుతున్నట్లు అట్టి రీతిగా మమ్మల్ని కాపాడుచున్న దేవుడు ప్రభా. నాయన పక్షిరాజు తన బిడ్డలకు ఎగరడానికి నేర్పించడానికి ప్రభా ఎత్తైన ప్రదేశంలోకి వెళ్ళి నాయన అక్కడి నుంచి బిడ్డలను నాయన కిందికి తోసివేస్తుంది ప్రభా. అప్పుడు వారు రెక్కలతో నా తండ్రి వారు ఎగురునట్లుగా నా తండ్రి నాయన పక్షిరాజు తన బిడ్డలకు నేర్పిస్తుంది కదా ప్రభా. నాయన వారి ప్రమాదం నిమిత్తం పడిపోచున్నప్పుడు నాయన తనే వచ్చి తన రెక్కల మీద బిడ్డలను కాపాడుచుంది కదా ప్రభా. అటు రీతిగా ఈ లోకంలో మమ్ములను ప్రభా బ్రతుకడానికి నాయన బ్రతుకులో నా తండ్రి అనేక అనుభవాలు మాకు నేర్పిస్తూ నా తండ్రి మేము పడిపోచున్న స్థితిలో పక్షిరాజు వలె నా తండ్రి నీ రెక్కల చోట నా తండ్రి నాయన నువ్వు వచ్చి నాయన మేఘారుడుగా వచ్చి నాయన నువ్వు మమ్ములను కాపాడుచున్న దేవుడు ప్రభా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నేను కునుకక నిత్యము నీ దగ్గర నాయన నిన్ను భద్రపరుస్తున్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పక్షిరాజు అయితే నా తండ్రి తను నా తండ్రి నాయన కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత నాయన ముసలిదైపోయినాక మళ్ళా యవనాన్ని నా తండ్రి తెచ్చుకోవడానికి నూట యాభై రోజులు నా తండ్రి నాయన నా తండ్రి కొండపైకి వెళ్ళి ప్రభా తనను తాను నలకొట్టకొని బడిబడి ప్రభా నాయన గోళ్లతో నాయన తండ్రి అవన్నీ తీసివేసుకొని ముక్కుతో పొడుచుకొని అవన్నీ ఊడపీక్కుని ప్రభా తన శరీరాన్ని నలకొట్టుకొని బడి ప్రభా నా తండ్రి నూతనంగా మార్చబడుతుంది అయ్యా. నూతన శక్తి చేత బలపడుతుంది కదా నా తండ్రి. అలాగా నా తండ్రి పక్షిరాజు వలె నీ సన్నిధిలో మమ్ములను మేము పశ్చాత్తాపంతో నా తండ్రి నలకొట్టబడి నా తండ్రి మరలా నా తండ్రి మునుపటి ప్రార్థనా శక్తి మాలో దయచేయండి అయ్యా.
ఆత్మలో చల్లారిపోయిన స్థితిలో మేము ఉంటున్నామేమో, ఆత్మలో చల్లారిపోకుండానట్లు ప్రభా మా శరీరము బలహీనమే కాని ప్రభా నీ పరిశుద్ధాత్మ శక్తి మాలో ఉన్నప్పుడు ఆత్మ తీవ్రత కలిగిన ప్రార్థన మాలో దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, ఈ లోకంలో ప్రభా మేము బలహీనమైపోతున్నామయ్యా. వయసు నిమిత్తం లేదు నా తండ్రి, ప్రతి ఒక్కరును పాపంలో నాయన పడియుండి నాయన మా శరీరాలు బలహీనమైపోతున్నాయి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా శరీరాల నుంచి ప్రభా నా తండ్రి నాయన బలహీనతల నుంచి నాయన మాకు విడుదల కలగ చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. అనేక మంది షుగర్లతో, బీపీలతో ప్రభా నాయన, థైరాయిడ్లో, పీసీవీడి ప్రాబ్లమ్స్తో ప్రభా, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా, కోవిడ్ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల వచ్చే కొంత కొంతమంది గడ్డలు వస్తున్నాయి అంటున్నారు ప్రభా. నా తండ్రి అనేక కొత్త రకమైన వ్యాధులు వినాల్సిన పరిస్థితి వస్తుంది నాయన. దీర్ఘకాల సంబంధ వ్యాధులుగా మారుచున్నాయ్యా. మాకు ఆరోగ్యం ఇచ్చేవాడవు నీవై ఉన్నావు, మా సమస్యలు తీర్చేవాడవు నీవై ఉన్నావు ప్రభా. నీ దగ్గర మేము నా తండ్రి నీ గాయమైన హస్తాలతో మమ్మల్ని స్వస్థపరుస్తున్న తండ్రి నీకు వందనాలయ్యా. స్వస్థత కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ రోజు ఎందరైతే బిడ్డలు బలహీనతలతో బాధపడుచున్నారో ప్రభా, నా తండ్రి ఎందరైతే బిడ్డలు దీర్ఘకాల సమస్యలతో బాధపడుచున్నారో నాయన, ఎందరైతే బిడ్డల మానసిక పరిస్థితి బాగోలేక నిద్రలేని రాత్రులు గడుపుచున్నారు ప్రభా, వారందరి కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాము తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మానసిక పరిస్థితిని మెరుగుపరచండి అయ్యా. ఉన్న ఆలోచనల నుంచి నాయన బయటికి రావడానికి సహాయం దయచేయండి నాయన. పరిస్థితులు బాగోలేక నా తండ్రి కుటుంబంలో నా తండ్రి నలిగిపోచిన బిడ్డలుగా ఉంటున్నారేమో ప్రభా, దర్శించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆందోళనతో, గ్యాస్ ట్రబుల్తో నిద్ర పట్టక నాకేదో అవుతుందనే నా తండ్రి ఎంతో మంది బిడ్డలు చింతిస్తున్న వారు ఉన్నారయ్యా. నా తండ్రి దర్శించండి ఈరోజు ప్రభా. మానసిక పరిస్థితిని మెరుగుపరచగలిగిన దేవుడు నాయన. మూడు వందల అరవై ఐదు సార్లు నా తండ్రి భయపడొద్దని నాయన బైబిల్ గ్రంథంలో మాకు రోజుకు ఒక్కసారి లేఖన గ్రంథం ద్వారా మీరు మాకు భయపడొద్దని చెప్పుచున్న దేవా, మాకు ధైర్యాన్ని నింపండి తండ్రి, మమ్మల్ని బలపరచండి తండ్రి. నాయన విశ్వాసంతో నా తండ్రి నీ సన్నిధిలో అడిగినప్పుడు ప్రభా విశ్వాసము కలిగిన రోగి స్వస్థత పొందినట్లు ఈ రోజు మేము స్వస్థత పొందుటకు సహాయం దయచేయండి. అలనాడు దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దన్నప్పుడు కేక వేసినప్పుడు నాయన స్వస్థతనిచ్చిన దేవుడు ప్రభా, నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. మా సమస్యలు నీ పాదాల దగ్గర పెట్టుచున్నామయ్యా. ఉద్యోగ సమస్యలు ఉన్నాయి నా తండ్రి, వివాహ సమస్యలు ఉన్నాయి ప్రభా, వివాహాలు జరగక ఎంతో మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారయ్యా. నా తండ్రి దర్శించండి అయ్యా, ఉద్యోగాలను సిద్ధపరచండి అయ్యా. అనేక మంది బిడ్డలు గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. వారి జాబులో తోడుగా ఉండండి అయ్యా. వారు పొందుకోవలసిన దాన్ని పొందుకున్నటకు సహాయము దయచేయమని కోరుచున్నా. సమయాన్ని వృధా అయిపోతుంది ప్రభా, ద్రవ్యం వెచ్చిస్తున్నారయ్యా. భార్యకు నాయన భర్తకు దూరముగా ఉంటూ, బిడ్డలకు దూరంగా ఉంటూ, కుటుంబంలో కన్న తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ నాయన ప్రయాసపడుచున్న మా ప్రియ బిడ్డలు ఎంతో మంది ఉన్నారయ్యా. దర్శించవా ప్రభా, నీ ప్రేమను రానివ్వండి ప్రభా. ఉద్యోగ సమస్య నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా.
ఆర్థిక అప్పులు బాధలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అప్పులతో వేధింపబడుచున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. వడ్డీలు కట్టలేక నా కష్టార్జితమంతా వడ్డీలకే వెళ్ళిపోతుందని ప్రభా దుఃఖపడుతున్న వారు ఉన్నారయ్యా, వారికి విడుదల దయచేయండి అయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకోమని కోరుచున్నాం ప్రభా. నాయనా జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా యొక్క వ్యాజ్యములు నీ పాదముల దగ్గర పెట్టుచున్నామయ్యా నా తండ్రి. మా వ్యాజ్యములు నా తండ్రి నీ పాదాల దరి చేరి ప్రభా. నాయనా మహత్కార్యములు లెక్కలేని అద్భుత కార్యములు మా ఎడల జరిగిస్తానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దావీదు కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా, దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన, నీ సన్నిధిలో మేము కూడా ప్రార్థించటం మాకు నేర్పించండి అయ్యా. అలాడు దావీదు ప్రార్థించినప్పుడైతే పరుపు తేలియాడునట్లుగా ప్రార్థించి ఉన్నాడని మా తండ్రి వాక్యన గ్రంథంలో మేము చదువుచున్నామయ్యా. మేము కన్నీరు కార్చలేకపోతున్నామయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నామయ్యా, నీ సన్నిధిలో రోదన చేయలేకపోతున్నామయ్యా. నా తండ్రి మా కుటుంబాన్ని కట్టుకొనుట మాకు నేర్పించండి అయ్యా. మా బిడ్డలను కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టుకున్నటకు మాకు ప్రేరేపణ దయచేయండి. సరి అయిన మార్గంలో మా బిడ్డలను నీ యొక్క మార్గానికి నడిపించుకునే కృపను తెరవమని కోరుచున్నామయ్యా. ఎంతో మంది బిడ్డలు యవనస్తుల గురించి నా తండ్రి రోధిస్తున్నారయ్యా తల్లిదండ్రులు ప్రభా. యవనస్తులు పాడైపోతున్నారయ్యా, మత్తు బానిసలు బానిసలైపోతున్నారు. ఫోన్ల ద్వారా వ్యర్థమైన దృశ్యాలు చూస్తూ ఫోన్లకు నా తండ్రి నాయన అలవాటు పడి నా తండ్రి సమయాన్ని వృధా చేసుకుంటున్నారయ్యా. నా తండ్రి దర్శించండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి ప్రభా. ఏ బిడ్డ మీద ఏ కీడు పొంచి ఉన్నదో కీడును తప్పించి మేలుగా మార్చుటకు సహాయం దయచేయి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండు మాసములు నీ దయగల రెక్కల కింద భద్రపరచు. మూడో మాసంలో మేము అడుగుపెట్టి ఉండగా ఈ నెలంతయు నీ దయా కటాక్షములు మా మీద ఉండునట్లుగా సహాయం దయచేయండి. కుడి కాని ఎడమ కాని తొట్టుడిల్లిపోకుండానట్లు నాయన మమ్మల్ని సరిచేయండి ప్రభా. క్రీస్తునే బండ మీద స్థిరమైన నివాసం వేసుకుని వారిగా ఉంటకు సహాయం దయచేయండి. ఎత్తైన దీపస్తంభం మీద అనేక మందికి వెలుగు ఇచ్చి దివిటీల వలె మమ్మల్ని వెలిగించమని కోరుచున్నామయ్యా. మంచమును కింద పెట్టుకోకుండానట్లు మా దీపములు నా తండ్రి ఎత్తైన దీపస్తంభం మీద పెట్టి అనేక మందికి వెలుగు ఇచ్చే మార్గదర్శకులుగా నా తండ్రి సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని కోరుచున్నామయ్యా. సిద్ధపాటు కలిగిన కన్యకల వలె సిద్ధపాటు కలిగి జీవించే కూడా మాకు దయచేయండి ప్రభా. మాలో నిర్లక్ష్యమును తీసివేయండి, అనాలోచితమైన మనసు తీసివేయండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, బద్ధకాన్ని విడిచిపెట్టి నీ సన్నిధిలో ప్రభా బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, సమస్యల కొరకు నా తండ్రి, బిడ్డల భవిష్యత్తుల కొరకు ప్రభా నా తండ్రి నాయన మా యొక్క దోషములు కొట్టివేయబడినట్లుగా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేయ తల్లిదండ్రులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. మన గురించి ఎవరైనా ప్రార్థన చేసేవారు కలిగి ఉండుట ఎంతో మేలని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి పెద్దవారు అనేక మంది ప్రభా నా తండ్రి నాయన బిడ్డల కొరకు రోదన చేసి వారిగా సిద్ధపరచండి అయ్యా. నా తండ్రి వృద్ధాప్యములో నా తండ్రి నాయన యెషయా మొద్దు చిగురు పట్టినట్లుగా వారి చిగురు పెట్టుటకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి వారు నాయన బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, మనవరాళ్ల కొరకు, మనోళ్ల కొరకు నాయన వారి భవిష్యత్తుల కొరకు ప్రార్థన చే తల్లులుగా తండ్రులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఈ లోకంలో మా బిడ్డలకు ఆస్తిగా మేము ఇచ్చి ఉన్నామంటే అది నిన్ను మాత్రమే నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నిన్ను ఆస్తికర్తగా నియమించి ప్రభ మా బిడ్డలకు మేము అప్పచెప్పుట సహాయం దయచేయండి అయ్యా. మేమే కాదయ్యా, మా బిడ్డల బిడ్డల బిడ్డలు కూడా నా తండ్రి నాయన తరతరములు ఉండు ప్రభువు నీవై ఉన్నావు. వారి పక్షాన ఉండు దేవానికి వందనాలకు స్తోత్రములు ప్రభా. మీరు మా యందుండి నడిపించమని కోరుచున్నాం. ఈ రోజంతయు ప్రభా మా ప్రియబిడ్డలు చేసిన పనుల్లోనూ, ఉద్యోగాల్లోనూ, ప్రయాణాల్లోనూ ప్రభా, వ్యాపారాల్లోనూ ప్రభా, నాయన చేతి పనుల మీదను, ఆయన వ్యవసాయ పనుల్లోనూ ప్రభా, నా తండ్రి ప్రతి ఒక్క విషయంలో నా తండ్రి వారి జాబుకు వెళ్ళవచ్చు, ప్రయాణాల్లో ప్రభా అన్ని విషయంలో తోడుగుండి నడిపించిన దేవుడు. నూతనంగా ఏవైనా బిడ్డలు ఏదైనా ప్రారంభించదలిచి ఉన్నారో వారి పక్షాన కార్యము చేసేవి నాయన ఆశీర్వదించబడుటకు సహాయం తెచ్చని వారి ఆలోచనలు ఉద్దేశములు సఫలపరచవాడు నీవే ఉన్నావు ప్రభా. సమస్తమును నీకు అప్పగిస్తుండగా నా తండ్రి మా ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరి నాయన మాకు జవాబిస్తారని నమ్ముచు ప్రభా. ఏ కీడు లేకుండానట్లు మా ప్రియబిడ్డలను మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరిచిన ఆయన క్షేమమును ఆరోగ్యమును అనుగ్రహించండి. ఈ రాత్రి సమయంలో ప్రభా నా తండ్రి మా ప్రియబిడ్డలను మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకువనే లేచి నీ పాదాల దగ్గర గోజాడి నా తండ్రి అడుగుట మాకు నేర్పించిన ఆయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగించుచున్నారని నమ్ముచు క్రీస్తేసు మహిమేశ్వర్యం చొప్పున మా అవసరాలన్నీ తీర్చబడుతున్నట్లు మేము నమ్ముచు నాయన త్వరలో రానయున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికిలనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.